తెలంగాణ ప్రత్యేక మ్యానిఫెస్టోను కాంగ్రెస్ విడుదల చేసింది. ఐదు న్యాయాలు తెలంగాణకు ప్రత్యేక హామీల పేరుతో దీన్ని రూపొందించారు. మేనిఫెస్టో తెలుగు ప్రతిని కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి విడుదల చేశారు. కార్యక్రమంలో మంత్రి శ్రీధర్బాబు, కాంగ్రెస్ ముఖ్య నేతలు పాల్గొన్నారు. అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టో తయారు చేసినట్లు మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. ఇందులో ఇరవై మూడు అంశాలు చేర్చినట్లు చెప్పారు. కేంద్రంలో అధికారంలోకి రాగానే విభజన చట్టం హామీ అమలు చేస్తామన్నారు. క్రీడలను ప్రోత్సహించేందుకు కృషి చేస్తామని తెలిపారు. యువత కోసం వివిధ యూనివర్సిటీలు తెస్తామన్నారు. మేడారం జాతరకు జాతీయ హోదా కల్పిస్తామని చెప్పారు. సుప్రీంకోర్టు ప్రత్యేక బెంచ్ను హైదరాబాద్లో ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ఏపీలో కలిపిన ఐదు గ్రామాలను మళ్లీ రాష్ట్రంలో విలీనం చేస్తామన్నారు. పాలమూరు, రంగారెడ్డికి జాతీయ హోదా కల్పిస్తామని తెలిపారు. నవోదయ, కేంద్రీయ విద్యాలయాలు పెంచుతామని చెప్పారు. పార్టీ నేతలు, కార్యకర్తలు ప్రతి గడపకు మేనిఫెస్టోను తీసుకెళ్లాలని సూచించారు.
Please release the manifesto captain. Manifesto committee మెంబర్లందరూ దగ్గర రండి దయచేసి. Riyaz, Lingam, manifesto committee manifesto committee మెంబర్లు ముందుకు రండి దయచేసి. రండి, కొద్దిగా వెనక జరగండి, కొంచెం వెనక జరగండి, అందరూ వెనక జరగండి, కొద్దిగా వీచేపు జరగండి, కొద్దిగా వెనక జరగండి, అందరూ వస్తారు. కొద్దిగా వీచేపు జరగండి, అంటే వెనక జరుగు, అందరూ వస్తారు. నాకు కూడా కాపీ సాయి సాయిలు రెడీ. మేడం దీపాదాస్ మున్షి గారు ఈ మేనిఫెస్టో తెలుగు తెలుగు కాపీని తెలుగు కాపీని విడుదల చేస్తున్నారు. గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, రోహిత్ చౌదరి గారు, వేం నరేందర్ రెడ్డి గారు, మా అభ్యర్థి దానం నాగేందర్ గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, అజరుద్దీన్ గారు, ఫెరోజ్ గారు, సీనియర్ నాయకులు, మేనిఫెస్టో కమిటీ సభ్యులందరూ, అదేవిధంగా మా డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు చిన్నారెడ్డి గారు, వీరందరి సమక్షంలో ఇవాళ ఈ మేనిఫెస్టో కాపీల్ని విడుదల చేయడం జరుగుతూ ఉంది.